This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 232. మిధున విషయంలో వెంకట్కి వార్నింగ్ ఇస్తున్న మహర్షి. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాల్లో ఉన్న తులసి వెంకట్కి ఫోన్ ట్రై చేసి, వాడి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందండి అని అంటుంది. మనవరాల్ని ఎత్తుకొని కూర్చునున్న బెనర్జీ గారు కొడుకు మీద కోపంగానే ఉండిపోయి, సరేలే వాడి గురించి వదిలేసి మిథున టాబ్లెట్స్ వేసుకుందో లేదో వెళ్ళి చూడు అని అంటాడు. సరేనండి, జ్యూస్ కూడా చేసి తీసుకువెళ్ళాలి అని చెప్పి కిచెన్లోకి వచ్చి తన కోసం ఆరెంజ్ జ్యూస్ తీస్తూ, ఏంటో ఇవన్నీ వెంకట్ చూసుకుంటే మిథున సంతోషపడేది అని అనుకొని బాధపడుతూనే జ్యూస్ తీసి గ్లాసులో పోసి ఆ గ్లాస్ పట్టుకొని మిథున రూంలోకి వచ్చి పడుకున్న తనని చూస్తూ, అమ్మ మిథున, టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడుగుతుంది. వేసుకున్నాను అత్తయ్య అని చెప్తుంది. టాబ్లెట్స్ వేసుకున్నాక కాస్త ఈ జ్యూస్ తాగితే మంచిదమ్మా, తాగు అని అంటుంది. లేదత్తయ్య, నాకసలు ఏమీ తాగాలనిపించడం లేదు అని అంటుంది. అలా అనకమ్మా, ఉదయం కూడా ఏదో కొంచెమే టిఫిన్ తిన్నావు, లేచి కూర్చొని కొంచెమైనా ఈ జ్యూస్ తాగు అని అంటుంది. వాళ్ళ అత్తగారి మాటల్ని కాదనలేక జ్వరంతోనే లేచి కూర్చొని ఆ గ్లాస్ అందుకుంటుంది. పాప ఏడిపించడం లేదు కదా అత్తయ్య అని అడుగుతుంది. లేదమ్మా, వాళ్ళ తాతయ్యతో ఆడుకుంటుందిలే, వాళ్ళ తాతయ్య పాపం చూసుకోవటానికి ఇంట్లోనే ఉన్నాడు, నువ్వు పాప గురించి వరి అవ్వకు అని అంటుంది. మిథునాకి ఆ జ్యూస్ వైపు చూస్తే తనకంతా వికారంగా అనిపిస్తూ ఉంటుంది. కొంచెం తాగమ్మా అని తులసిగారు బలవంతం చేస్తే సరే అని గ్లాస్కి నోటికి పెట్టుకొని కొంచెం తాగింది. కానీ ఇక అంతకు మించి తాగలేక తనకి వామిటింగ్ వస్తుంటే ఆ గ్లాస్ పక్కన పెట్టి ఫాస్ట్గా బెడ్ దిగి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. అయ్యో అని తులసి కంగారు పడుతూ వచ్చి మిథున తలను పట్టుకుంటుంది. ఇక్కడ వెంకట్ ఆ చిరాకులోనే అటూ ఇటూ తిరుగుతూ మళ్ళీ వచ్చి చైర్లో కూర్చుంటాడు. ఫైల్ తీసి ఒకటి ఓపెన్ చేస్తాడు. కానీ ఆ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేక మళ్ళీ క్లోజ్ చేస్తాడు. మళ్ళీ తిరుగుతాడు, మళ్ళీ వచ్చి కూర్చుంటాడు. ఫైల్ ఓపెన్ చేస్తాడు, మళ్ళీ క్లోజ్ చేస్తాడు. ఇలాగే జరిగిపోతూ ఉంటుంది.
ఎవరో వస్తున్నట్టుగా క్యాబిన్ డోర్ సౌండ్ వినిపించడంతో ఎవర్ని పంపించొద్దన్నాను కదా అని కోపంగా అనుకొని అటువైపుగా చూస్తాడు. ఎదురుగా మహర్షి కనిపిస్తాడు. సార్ మీరా అంటూ వినయంగా చైర్ల నుంచి లేచి నిలబడ్డాడు. అవును నేనే. ఏం, నేను కూడా లోపలికి రావద్దా? రావద్దంటే చెప్పు, వెళ్ళిపోతాను అంటాడు మహర్షి. అయ్యో, మిమ్మల్ని నేనలా ఎందుకంటాను సార్, రండి కూర్చోండి అంటాడు వెంకట్. మహర్షి వచ్చి ఎదురుగా చైర్లో కూర్చొని నువ్వు కూడా కూర్చో అని చెప్పడంతో వెంకట్ కూర్చొని, ఎప్పుడూ ఈ ఆఫీస్కి రారు కదా సార్, ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేసి మాట్లాడతారు, ఇప్పుడు ఇక్కడికి వచ్చారంటే ఏదైనా ముఖ్యమైన వర్క్తో వచ్చారా అని అడుగుతాడు. అవును, ముఖ్యమైనదే. మిథునాకి ఆరోగ్యం బాగలేదంట కదా, మరి తనని చూసుకోకుండా ఆఫీస్కి వచ్చావేంటి అని అడుగుతాడు మహర్షి. అదే సార్, నాకు ఆఫీసులో చాలా వర్క్ ఉంది. ఆఫీస్ వర్క్ వదిలిపెట్టి తనని చూసుకుంటూ ఎలా కూర్చుంటాను? చూడండి ఎన్ని ఫైల్స్ ఉన్నాయో అంటాడు వెంకట్ పక్కన ఉన్న ఫైల్స్ చూపిస్తూ. ఓ, వర్క్ ఉండి వచ్చావన్నమాట, అంతేనా అని అడుగుతాడు మహర్షి. అవును సార్, ఫైల్ చూస్తూ ఉండగానే మీరొచ్చారు అని అంటాడు తడబడుతూ. మహర్షి ఏమీ మాట్లాడకుండా జేబులో ఉన్న ఫోన్ తీసి ఓపెన్ చేసి, ఇవాళ నువ్వు ఈ క్యాబిన్లోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పుడు నేను క్యాబిన్లోకి వచ్చే ముందు వరకు నువ్వు ఎంత వర్క్ చేశావో ఒకసారి సీసీ ఫుటేజ్లో చూడు అంటూ వెంకట్ ముందల పెట్టాడు. క్యాబిన్లోకి వచ్చిన దగ్గర నుంచి వెంకట్ ప్రవర్తనంతా ఆ వీడియోలో కనిపిస్తూ ఏమీ మాట్లాడలేకపోతాడు. ఉదయం కదా నువ్వు ఆఫీస్కి వచ్చింది, వచ్చిన దగ్గర నుంచి ఒక్క నిమిషమైనా వర్క్ చేశావా అని అడుగుతాడు మహర్షి. సారీ సార్, ఎప్పుడూ ఇలా లేదు, ఈరోజే కొంచెం డిస్టర్బ్ మూడ్లో ఉన్నాను. రోజు నా వర్క్ ఎలా ఉంటుందో మీకు తెలియనిది కాదు అంటాడు వెంకట్ ఒక్కలా ఫీల్ అవుతూ. ఇప్పుడు నువ్వు వర్క్ ఎందుకు చేయడం లేదని నేను అడగటం లేదు వెంకట్. మిథునాన్ని చూసుకోకుండా ఆఫీస్కి వచ్చావేంటి అని అడిగితే వర్క్ ఉంది అందుకే ఆఫీస్కి వచ్చానని సమాధానం చెప్పావు కదా, అందుకే ఆ వీడియో చూపించాను. ఇక డిస్టర్బ్ మూడ్ అన్నావు, మిథున గురించే కదా నువ్వలా డిస్టర్బ్ మూడ్లో ఉంది అని అడుగుతాడు మహర్షి.
అదేమీ లేదు సార్ అంటాడు తడబడుతూ. అయితే ఇక దేని గురించి డిస్టర్బ్లో ఉన్నావు అని అడుగుతాడు. వెంకట్కి ఏం సమాధానం చెప్పాలో తెలియడం లేదు. నాకు తెలిసి ఒక మిథున తప్ప నీకింకా ఎలాంటి సమస్యలు బాధలు లేవు. ఇంకా నాకు ఏదేదో చెప్పి తప్పించుకోవాలని చూడకు అని అంటాడు మహర్షి. సార్, ఉన్న మాట చెప్తున్నాను. తనని చూసుకోవడం ఇష్టం లేకనే నేను ఆఫీస్కొచ్చాను అని అంటాడు. ఓకే, తనని చూసుకోవడం ఇష్టం లేదని ఆఫీస్కొచ్చావు. మరి నువ్వు ఆఫీసులోనైనా ప్రశాంతంగా ఉండగలుగుతున్నావా అని అడుగుతాడు. వెంకట దగ్గర మళ్ళీ సమాధానం లేదు. భార్యకి ఆరోగ్యం బాగలేనప్పుడు మొండితనంతో తనని వదిలేసి వచ్చి ఎంత స్ట్రగుల్ పడుతున్నావో నేను సీసీ ఫుటేజ్లో చూశాను. మిథున మీద నీకు కోపం ఉండడంలో నేను తప్పు పట్టడం లేదు వెంకట్. బట్ తను మీ ఇంటికి వచ్చి ఇన్నాళ్ళు అవుతున్నా కూడా తన మీద నీ ప్రవర్తన మారకపోవటం బాధగా ఉంది. ఇంకా ఇలాంటి టైంలో నువ్వు మిథునాని దగ్గర ఉండి చూసుకోకుండా ఆఫీస్ అంటూ రావడం చూస్తుంటే నీ మీద నాకు మొదటిసారి కోపం వస్తుంది అని అంటాడు. తనని చూసుకోవడానికి మా అమ్మా నాన్న ఉన్నారు కదా సార్ అంటాడు వెంకట్. వాళ్ళు ఉన్నది వేరు, నువ్వు ఉన్నది వేరు వెంకట్. ఆరోగ్యం బాగలేనప్పుడు ఎవరైనా సరే ఆత్మీయుల అనురాగాన్ని కోరుకుంటారు. మిథునాతో నువ్వు కొన్నాళ్ళు కలిసి కాపురం చేసావు కదా, నీ ఆరోగ్యం బాగలేనప్పుడు కూడా మిథున నిన్ను ఇలాగే వదిలేసి ఆఫీస్కి వెళ్ళిపోయిందా అని అడుగుతాడు. మహర్షి అలా అనగానే ఒకప్పుడు వెంకట్ జ్వరంతో బాధపడుతుంటే మిథున దగ్గర ఉండి టైంకి టాబ్లెట్స్ అందిస్తూ కన్నా అంటూ అతని తల నిమురుతూ ప్రేమగా చూసుకోవటం వెంకట్కి గుర్తొస్తుంటుంది. మహర్షి వెంకట్ని కాస్త కోపంగా చూస్తూనే, మిథునాని వదిలేసి వచ్చావు బానే ఉంది. కనీసం తను ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి మెడిసిన్ వేసుకోవాలి అనేది తనకేమైనా చెప్పావా అని అడుగుతాడు. ఆ విషయం అసలు మర్చిపోయిన వెంకట్ లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపుతాడు. నీ మొండితో జ్వరంగా ఉన్న మిథునాన్ని వదిలేసి వచ్చావు. పొరపాటున మిథునాకి ఆ జ్వరంలో ఏదైనా ప్రమాద పరిస్థితి ఏర్పడితే నిన్ను నువ్వు క్షమించుకోగలుగుతావా అని అడుగుతాడు మహర్షి. మహర్షి ప్రశ్న వెంకట్లో కంగారుని కలిగిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో తనని వదిలేసి వచ్చి నువ్విక్కడ ప్రశాంతంగా వర్క్ చేసుకోలేవని నేను నీకు మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే మిథున పూర్తిగా కోలుకునే వరకు తనని దగ్గరుండి చూసుకో. తను కోలుకున్నాక ఆఫీస్కొచ్చేయ్.
అలా కాదని నీ మొండి వైఖరితో మిథునాకి ఏదైనా ప్రమాదం వాటిల్లితే చెప్పాను కదా, నేను నిన్ను క్షమించడం కాదు, నీకు నువ్వే క్షమించుకోలేవు అని మహర్షి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. మహర్షి వెళ్ళిపోగానే వెంకట్లో టెన్షన్ ఇంకా ఎక్కువవుతుంది. ఇక ఆ క్యాబిన్లో కాలు నిలపలేక వెంటనే టేబుల్ మీద ఉన్న కార్ కీస్ తీసుకుని బయలుదేరాడు. బయటికి వచ్చి కారు స్టార్ట్ చేసి ఫాస్ట్గా వెంకట్ కారులో వెళ్ళటం మహర్షి ఓ చెట్టు చాటున ఉండి చూస్తూ, మిథున మీద ఉన్న నీ కోపం నీ ప్రేమని డామినేట్ చేస్తుంది వెంకట్ అని అనుకొని బాధపడుతుంటాడు. వెంకట్ ఇంటికి చేరుకొని అదే టెన్షన్తో రూంలోకి వచ్చేసరికి మిథున దగ్గర తులసి, బెనర్జీ గారు కంగారు పడుతూ కనిపిస్తుంటారు. మిథున జ్వరంతో మూసిన కన్ను తెరవలేక కనిపిస్తుంటుంది. ఏమైందమ్మా, మిథునాకి ఇంకా జ్వరం తగ్గలేదా అంటూ వెంకట్ అక్కడికి వస్తాడు. లేదురా, జ్వరం ఇంకా ఎక్కువైంది. జ్యూస్ ఇస్తే కూడా అది వామిటింగ్ చేసుకుంది. మళ్ళీ డాక్టర్కి ఫోన్ చేశాం, బయలుదేరానని చెప్పాడు. డాక్టర్ కోసమే చూస్తున్నాము అంటుంది తులసి. అయినా మిథున గురించి నీకెందుకురా, నీ దారిన నువ్వు వెళ్ళావు కదా, మళ్ళీ ఎందుకొచ్చావు అని కోప్పడతారు బెనర్జీ గారు. తండ్రి మాటలకు ఏమీ అనలేక దగ్గరకొచ్చి టాబ్లెట్స్ చూస్తాడు. టాబ్లెట్స్ ఇవి వేసుకుందా ఏంటి అని అనుకొని తన చేయి పట్టుకుంటాడు. ఒళ్ళు బాగా కాలిపోతుంటుంది. తన జ్వరానికి ఇంకా కంగారు పడుతూ మిథునా అని లాలనగా పిలుస్తాడు. వెంకట్ లాలన పిలుపుతో మిథున నీరసంగా కళ్ళు తెరిచి వెంకట్ ఆ టైంలో రావటం కొంచెం ఆశ్చర్యంగా చూస్తుంది. టాబ్లెట్స్ ఏ వేసుకున్నావు అని అడుగుతాడు కంగారు పడుతూనే. తల తిప్పి ఆ రెండు వేసుకున్నాను అన్నట్టుగా చూపిస్తుంది. అయ్యో, ఈ టాబ్లెట్స్ వేసుకునేది ఇప్పుడు కాదు, నైట్ ఫుడ్ తీసుకున్నాక వేసుకోవాలి. ఫుడ్ లేకుండా ఈ టాబ్లెట్స్ తీసుకుంటే డేంజర్ అవుతుంది అని డాక్టర్ ఎంతసేపట్లో వస్తానని చెప్పాడమ్మా అని అడుగుతాడు. వస్తూనే ఉండాలి అని తులసి కంగారుగా అంటూ ఉండగా డాక్టర్ లోపలికొచ్చి ఏమైంది మిథునాకి అని అడుగుతాడు. త్వరగా వచ్చి చూడండి డాక్టర్, తను టాబ్లెట్స్ ఒక రకం వేసుకోబోయి ఇంకొక రకం టాబ్లెట్స్ వేసుకుంది, అందుకే జ్వరం తగ్గలేదేమో అంటాడు వెంకట్. అంత నిర్లక్ష్యంగా ఎలా ఉన్నా వెంకట్, ఏ టాబ్లెట్స్ ఎప్పుడెప్పుడు ఇవ్వాలనేది నీకు వివరంగా చెప్పాను కదా అంటూ డాక్టర్ వెంకట్ మీద సీరియస్ అవుతాడు.
వెంకట్ తప్పు ఉండటంతో డాక్టర్ మాటలకి మౌనంగా ఉండిపోక తప్పలేదు. టాబ్లెట్స్ దగ్గరుండి వేయడం నీకు వీలు కానప్పుడు మిథునాకైనా చెప్పొచ్చు కదా, తనైనా సరిగ్గా వేసుకునేది కదా అని అంటాడు. డాక్టర్ మాటలకు వెంకట్ మళ్ళీ ఏమీ మాట్లాడలేకపోతుంటే తల్లిదండ్రులు ఇద్దరూ వెంకట్ని కోపంగా చూస్తుంటారు. వెంకట్ అలా మాటలు పడటం మిథునాకి ఇష్టం లేక, వెంకట్ నాకు మెడిసిన్ గురించి చెప్పాడు డాక్టర్, కానీ నేను సరిగ్గా వినిపించుకోక పొరపాటుగా అవి వేసుకున్నాను అని చెప్తుంది. తన మాటలకు వెంకట్ ఆశ్చర్యంగా చూస్తుంటాడు. నీ భర్త చెప్పేది వినకుండా నువ్వైనా అంత నిర్లక్ష్యంగా ఎలా వేసుకున్నావమ్మా? ఆరోగ్యంతోనే ఆటలా? ఇంకా ఏదైనా జరిగి ఉంటే ఏంటి పరిస్థితి అంటూ డాక్టర్ అతనితో తెచ్చుకున్న మెడిసిన్ కిట్ బాక్స్ ఓపెన్ చేసి థర్మామీటర్ తీసి తన నోటిలో పెట్టాడు. మిథున జ్వరానికి వెంకట్, తులసి, బెనర్జీ గారు కూడా బాధపడుతుంటారు. కొద్దిసేపటికి తన నోటిలో నుండి ఆ థర్మామీటర్ చూసి టెంపరేచర్ చెక్ చేసి, ఫీవర్ చాలా హెవీగా ఉంది మిథున, నువ్వు కరెక్ట్గా మెడిసిన్ తీసుకుంటేనే కోలుకుంటావు, లేదంటే డేంజర్లోకి వెళ్తావు అని చెప్పి ఒక ఇంజెక్షన్ లోడ్ చేసి తన చేతికి చేసి, ఈ ఇంజెక్షన్ వల్ల కాసేపట్లో జ్వరం తగ్గుతుంది, ప్రస్తుతానికైతే కంగారు పడాల్సిన అవసరం లేదు, కానీ తను ఏ టాబ్లెట్స్ వేసుకుందో ముందే చూసుకున్నారు, అదే లేట్ అయి ఉంటే తన ప్రాణాలు డేంజర్లో పడ్డా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, ఇప్పటి నుండేనా తను జాగ్రత్తగా చూసుకో వెంకట్ అని డాక్టర్ చెప్పడంతో సరే డాక్టర్ అంటాడు వెంకట్. మెడిసిన్ కూడా మరికొన్ని మార్చి ఇస్తాను, ఇంకొక 2 రోజులైనా కరెక్ట్గా ఫాలో అవుతూ ఉండాలి అని చెప్పి మరికొన్ని మెడిసిన్స్ ఇచ్చి వెళ్ళిపోతాడు. అమ్మ మిథున, మీ వాళ్ళు నిన్ను రమ్మన్నప్పుడు ఈ జ్వరం తగ్గే వరకు నువ్వు వాళ్ళ దగ్గర ఉండి రావాల్సింది, వెంకట్ని నమ్ముకుంటే ఇంతే ఉంటుందమ్మా అంటాడు బెనర్జీ గారు. ఇక మీద జాగ్రత్తగా ఉంటానులే మావయ్య, టాబ్లెట్స్ ఎలా వేసుకోవాలో ఇప్పుడు నేను విన్నాను కదా, ఇక నన్ను ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదులే, నేను కరెక్ట్గా మెడిసిన్ వేసుకుని కోలుకుంటానులే, నా గురించి వర్రీ అవ్వకండి అని అంటుంది. పాపకి ఆకలి అవుతుందేమో, నేను వెళ్ళి తనకి పాలు పట్టిస్తాను అని చెప్పి తులసి బయటికి వెళ్తే, ఇప్పుడైనా మిథునాని కాస్త కనిపెట్టుకుంటూ ఉండు అని బెనర్జీ గారు కొడుక్కి కాస్త కోపంగా చెప్పి ఆ రూమ్ నుండి వెళ్ళిపోతాడు.
వాళ్ళ మాటలు వెంకట్కి కష్టంగా అనిపిస్తూ తన వైపు చూసి, సారీ, నేను మెడిసిన్ గురించి చెప్పాల్సింది అని అంటాడు. సారీ ఎందుకు? టాబ్లెట్స్ ఎలా వేసుకోవాలి అని నేను కూడా నిన్ను అడగకుండా నా ఇష్టానికి టాబ్లెట్స్ వేసుకోవటం నా తప్పు. ఇక నువ్వు ఆఫీస్కి వెళ్ళులే వెంకట్, టాబ్లెట్స్ నేను వేసుకుంటానులే అని అంటుంది. లేదు, టాబ్లెట్స్ వల్ల నువ్వు నిద్రపోవచ్చు. ఇప్పుడు ఏం జరిగిందో చూసావు కదా, నువ్వు ఇక వర్రీ అవ్వకు. ఇక నుండి టైంకి నేను టాబ్లెట్స్ అందిస్తానులే. నేనేమీ ఆఫీస్కి వెళ్ళను, నువ్వు పూర్తిగా కోలుకున్నాకే ఆఫీస్కి వెళ్తాను అని అంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు వెంకట్కి తన మీద కలిగిన సాఫ్ట్ కార్నర్ అలాగే ఉంటుందా? ఈ క్రమంలో వెంకట్ మిథున కలిసిపోతారా? లేదంటే వెంకట్ మళ్ళీ ఎప్పటిలా మారిపోతాడా? డెవిల్ని పడేయటానికి గౌతమ్ ఇంకా ఎన్ని కష్టాలు పడనున్నాడు? ముగ్గురు జంటల మధ్య ఆసక్తికరంగా సాగే వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.